వాళ్ళు కేసులు పెట్టుకుంటుంటే తగాదాలు అవుతుంటే ఇంకా భర్తలు పూజించాలంటే మిగతాషంలో పేరు కూర్చోలేక
కాదు. యుగయుగాలు
యుగయుగాలు అప్పుడు సరిపోయిందిలే.
భర్తల పూజ మహాపతివ్రతలు ఉన్నారు తల్లి.
ఆ ఉంటారు ఉంటారు, కేసు పెట్టేవాళ్ళు ఉంటారు.
సతీ సావిత్రి, సతీ అనసూయ, సతీ సక్కుబాయి, సత్
ఆ అవును, ఆ మీరు మంచోళ్ళు అయితే ఎందుకు పెడతారు కేసు?
సతీ సుమతి, మహాసాతి సీతాదేవి బొందుతో కైలాసం వెళ్ళారట.
అవును, ఐదుగురు. ఎవరు? వీళ్ళు మనిషికి నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నారు.
ఏంటి?
సుమతమ్మ మూడు పెళ్లి చేసుకుందా, అనసూయమ్మ నాలుగు పెళ్లి చేసుకుందా, సీతమేమో ఐదు పెళ్లి చేసుకుందా.
ఆ ఆ ఏ సీతమ్మ?
ఉన్నాడు కుమార్ సీతమ్మ.
ఆ సీతమ్మ కాదు నాయన, ఏకపత్ని వ్రతుడు శ్రీరామచంద్రుడు, రాముడు భార్య. చూసావా, సీతా తల్లిని సీతమ్మ తల్లిని అడవికి పంపాడు.
రాముడు భార్య.
ఎందుకు?
ఎందుకు తగదు?
పరాయి రాజు రావణాసురుడు తీసుకుని వెళ్ళే అపవాదు వస్తుందని చెప్పి గర్భంలో గర్భవతిగా ఉన్నటువంటి సీతమ్మను అడవికి పంపగా అడవిలో మహానుభావుడు మహానుభావుడు ఆ ఇద్దరు లవకుశలకు విద్య నేర్పినటువంటి వాడు
లేవు కేసులు, అప్పుడు లేవు కేసులు ఉంటే జరగదు.
విద్య నేర్పాడు. చూసావా, వాల్మీకి మహర్షి.
వాల్మీకి
ఆయన కులమునకి ఎవరో తెలుసా?
ఎవరండి?
బోయవాడు.
ఓహో
బోయవాడైన వాల్మీకి మహర్షి అయినాడు.
ఓహో,
కుల కులము గొప్పది కాదు, మనసులో ఉన్నటి విద్య గొప్పది.
అవును.
అలానే సీతమ్మను నిప్పుల్లో దూకమన్నాడు రాముడు.
అరే
నిప్పుల్లో దూకమంటే
పెళ్ళాన్ని ఎవరైనా నిప్పుల్లో దూకమంటారు?
ఆంజనేయ స్వామి ఏడ్చుకుంటూ తీసుకొచ్చేసాడు కట్టెలు, నిప్పు వెలిగించారు.
ఆ ఆ ఆ ఆ
అందరు ఋషులు పుంగులు ఉన్నారు. నిప్పుల్లో దూకింది. తెల్లని చీర, కట్టిన చీర కనుమాయలేదట, పెట్టిన బొట్టు కనుమాయలేదట.
అరే
అందుకనే సీతమ్మ నిప్పులాంటి సీతమ్మ అంటారు.
ఎందుకురా సీతమ్మ అడవి అడవి పోయిందని రాముడు వారు నిప్పుల్లో దిగబడ్డాడు.
అవును, వాళ్ళ బాధంతా నాకెందుకు?
ఆయన దిగి బయటకు వచ్చేసింది.
ఈ సంగతి నాకు తెలీదు.
ఏంటి ఎందుకురా?
యారో ఏడాది లంకలో ఉన్న సీతమ్మని తెచ్చాడు, నిప్పుల్లో పెట్టాడు రాముడు. ఆడు మూడు నెలలకి పుట్టింటికి పోయి ఈ సంగతి నాకు తెలిస్తే నేను ఈ లోపు కట్టె పోగేసుకునేవాడిని.
ఏంటికి
రాగిన ముక్కు నిప్పులు నెట్టాలి మాడోళ్ళనే.
ఎవరిని నిన్ను నెట్టిందిరా ముందు.
ఆమె ఎత్తుతూనే ఉందలే, నెట్టినట్టు నెట్టిది ఆపరేషన్ చేసి నా కొల్లు వచ్చింది.
అందుచేత నాయన స్త్రీ అలంకరణ.
ఓయ్ ఏం చేస్తాం, ఆమె దిక్కైంది, చివరికి వండి పెట్టేవాళ్ళు లేరు.
ఇంటికి లక్ష్మి ఎవరో తెలుసా అన్నయ్య? దేవత లక్ష్మి ఇంటి ఆడపడుచు, ఇంటి కోడలే, ఇంటి యొక్క ధర్మపత్ని, భార్యే లక్ష్మి.
అవును, ఆహా, అవును,
ఆ లక్ష్మి ఇంటి అందరికీ వెలుగునిస్తుంది.
ఎలా కొడితే
వెళ్ళిపోద్ది.
అట్లాగనే ఇటువంటి దేవతలను పూజించాలని చెప్తుంది లక్ష్మీ తిరుపతమ్మ.
అవును,
ఇంత చిన్నప్పుడు ఎంత తిరిగి వచ్చింది తిరుపతమ్మకి.
ఏం చేస్తా, తిరిగితే అట్లా పెరిగిపోతుంది. ఆ రాజమండ్రి పోయి వచ్చినాక తిరిగితే అట్లా పెరిగి,
ఆయన విద్వాంసుడు కాబట్టి చాలా పౌరాలు వస్తున్నాయని.
అందుకనే డోలకు ఉంచుకొని ఇంకోటి కొనుక్కున్నాడు తోసుకోవటానికి.
నీ పౌరాలు తక్కువ, ఆయన పౌరాలు ఎక్కువ.
అందుకనేలే.
చూసావా, లక్ష్మీ తిరుపతమ్మ చెప్పే మాటలు పేరెంట్ వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు.
ఆహా,
చిన్న తల్లి ఆనందం పట్టలేకపోతుంది.
అవును,
లేక లేక జన్మించింది తిరుపతమ్మ. ఇక ఆ విద్య చూసి తెలివితేటలు చూస్తుంటే ఇంకా
ఇంకా ఉప్పొంగిపోయింది.
నాదా అమ్మా, ఈ సంబరాల్లో మనం మొక్కుబడి మర్చిపోయాం.
ఏమిటి?
తిరుపతి వెళ్ళాలి కదా, ఆరో సంవత్సరం వెళ్ళకూడదు. పదండి తిరుపతి వెళ్దాం.
బాగా.
చూస్తామా మొక్కున్నామా అనగానే శివరామానందే వెళ్ళాడు.
ఓహా,
ధ్వజస్తంభాన్ని చెక్కించాడు. ధ్వజస్తంభాన్ని చేయించి కంచు గడ్డలు కట్టారు చివరి భాగాన్ని.
ఆహా, అవును.
బళ్ళ మీద తీసుకొచ్చి కోష్టం కట్టిపెట్టారు. సాగరయ్య ఒక మాట, అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పదట.
ఏమిటి?
అందుకు సందకాడ నుంచి అన్నదానం చేశారు వాళ్ళు.
ఆ మల్లెలోడు
ఆ మల్లెలో ఇంట్లో చేశారు, వెంకటరత్నం వాళ్ళు ఇంట్లో చేశారు భోజనాలు భోజనాలు.
ఏ మల్లెలోడు ఎక్కడ? నువ్వు ఇప్పుడు ఒక్కరోజు భోజనం చేసావు, మేము రెండు సంవత్సరాలు భోజనం చేసాం. మా చెల్లెల గృహంలో మేము ముగ్గురమే, కాంతారావు, నేను, తిరుపతయ్య.
ముగ్గురు కంటే పెట్టారు, ఇప్పుడు పది మంది అయ్యారుగా.
పది మందికైనా పెట్టాం. చూసావా ఒక మాట, అందుకని అన్నదానం తిరుపతిలో చేద్దాం.
ఓ ఏంటన్నా అయితే పప్పను రే చిన్నాడా పెద్దోడా పిలిచాడా కేశవుడా? పప్పన్నం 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 పప్పన్నం
బావోడు చూడు అసలు.
పప్పన్నం ఎక్కడ? ఏమో వెంకటరత్నం అత్తవాళ్ళు ఇంట్లో అనుకున్నావు ఏంది?
మరి ఎక్కడే
పప్పన్నం ఏడ కాదు, పప్పన్నం తిరుపతిలో. ఇదిగో మీ ఛార్జీలు బియ్యే. వచ్చేటప్పుడు తలా మాట బియ్యం తీసుకురండి, పొంగల్ చేసుకుందాం ఆడ. అందుకని చెప్పానండి.
బంధువులంతా బయలుదేరినారు, బళ్ళు కట్టారు.
ఓహో,
కలవారి గ్రామంలో కలవారి గృహంలో కార్యక్రమం కొద్దిగా ఎగబడతారట బంధువులంతా కూడా.
అవును,
బంధువులంతా బళ్ళు కట్టారు. గోవిందనామాలు ఈ సేవలు పోగు సేవలు చేస్తున్నారు. సరే పక్కన నేలటూరు ఉన్నారు, పొత్తురోళ్ళు కూడా.
వాళ్ళు భక్తులు అక్కడే ఉంటారు.
గోవిందా గోవిందా గోవిందా
పోయిందా పోయిందా పోయిందా?
బయలుదేరినారు.
నారాయణ నారాయణ గోవింద బయలుదేరినారో ఆకల్లారో. నారాయణ నారాయణ గోవింద బయలుదేరినారో ఆకల్లారో. నారాయణ నారాయణ గోవింద బయలుదేరినారో.
గోవిందా ఆ కల్లావారు హరిమట్టోలంతా.
నారాయణ నారాయణ గోవింద బాబా.
అయ్యా బ్రాహ్మణయ్య, ఈ తిరుపతిలో మృతులు ఎలా తీర్చవడం తెలియదు ఎరుగము.
ఆహా
ఒక్కసారి విన్నవించడు నాయన.
అయ్యా స్వరామయ్య గారు, మీరు ముందుగా పశువుల కూడా పూజించి ఏడు టెంకాయలు కొట్టించి ఆ స్వామివారి ఎదురుగా ధ్వజస్తంభం నాటించండి.
అవును. తదుపరి
తదుపరి అమ్మాయి చేత బాల పుట్టు బాలప్రాణ పెట్టించండి.
తదుపరి
తర్వాత ఇక్కడ అమ్మాయికి పుట్టినట్టుగా తీయించండి.
ఓహో ఇంకా
తర్వాత ఇక్కడ ఉన్న భక్తులను కూడా భోజనాలు భోజనం చేసుకుని సంతోషంగా మీ గ్రామానికి వెళ్ళవచ్చునండి.
సరే.
ముందు ముందుగా ధ్వజస్తంభం.
సాగరయ్యా, చూసామని తీసుకొచ్చావయ్యా?
వాడే చేసుకొచ్చాను మరి.
ఏమిటో ద్విచక్రం తీసుకొచ్చావా? ఊరికనే వస్తున్నావా?
ఏం చేస్తున్నారు? లేకపోతే లేకపోతే ఏం చేస్తున్నారు? మర్చిపోయా.
ఈ అమ్మాయి సంతోషకాలం గోవింద గోవింద. అందరికీ అది భద్రంగా ఉండమని చెప్పాను.
అవును, అదిగే గట్టిగా ఉంది.
నీ బండిలో తీసుకొచ్చావటయ్యా?
ఏంటంటే ఊరుకో, అట్టడు మాట్లాడితే ఒప్పుకోదు అనుకున్నావు.
నీ బండిలో ఏమిట్రా సోదరా, ఏమిటి?
ఏమన్నా కొండవద్ద దగ్గర బొబ్బడాలు పెట్టాలి, ఏ వస్తువులైనా మర్చిపోకుండా బండ్లకి సామాన్ ఎత్తుకున్నారా?
ఏమన్నాను? అవును అన్నాను.
ఆ బండిలో పెద్ద పెద్ద సామాన్లు ఎత్తా.
ఏమిట్లో ఏం తీసుకొచ్చాను ఏంటి?
వంకాయ బీరకాయ
బతికారు.
బతికారా?
అట్టి పరిస్థితులు ఎవరు చూశారన్నయ్యా?
ఎవరు?
ఏ బండి ఎత్తినా ధ్వజస్తంభం కనిపించారు. అయ్యా బ్రాహ్మణ గారు, గురువు గారు, పొరపాటు జరిగిపోయిందండి.
అయ్యా పోయింది, జరిగిపోయింది.
జరిగిపోయిందా? తిరిగిందా? మర్చిపోయింది. ధ్వజస్తంభం మర్చి వచ్చాం.
ఏంటంటే
స్వామి ధ్వజస్తంభం మొక్కున్నాం, ఆ ధ్వజస్తంభం మర్చిపోయాం. నా బిడ్డ కోసం ఎంత ధనమైనా ఖర్చు పెడతానండి.